అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం సబ్బవరం మేజర్ పంచాయతీ mother charitable trust founder and chairman వేదూరి సత్యగంగరాజు జన్మదిన వేడుకలో పాల్గొన్న పెందుర్తి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గండి రవికుమార్ ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ ఈ ప్రాంత పేద ప్రజలందరికీ సేవ చేస్తున్న ఇలాంటి వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఆర్థికంగా బాగుండడానికి శక్తినివ్వాలని ఆశీర్వదించారు. ఆ మదర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సుమారు యాభై మందికి బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి సహాయ సహకారాలతో జీరో అకౌంట్స్ ఓపెన్ చేసి లైఫ్ ఇన్సూరెన్స్ బాండ్స్ ను అందించారు. కార్యక్రమంలో సబ్బవరం మేజర్ పంచాయతీ సర్పంచ్ దెడ్డం ప్రసాద్, వైఎస్ఆర్సీపీ మండల పార్టీ అధ్యక్షులు కర్రిబాబు, మాజీ సర్పంచ్ ధనిమిరెడ్డి శ్రీనివాసరావు, వైఎస్ఆర్సీపీ నాయకులు యడ్ల నాయుడు, ట్రస్ట్ బోర్డు సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
రాజమాషారి గారి నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని నలభై మూడో సంవత్సరాలకు అడుగుపెట్టిన శుభ సందర్భంలో మరి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ జన్మదిన సందర్భంగా మరి రాజుమాషారికి ఎలాగా ఆయన సుమారు రెండు వేల పదహారు అంటే పదకొండు సంవత్సరాల నుంచి ఈ మదర్ చారిటబుల్ ట్రస్ట్ అని స్థాపించి ఈ కార్యక్రమాలన్నీ ఎలా చేస్తున్నారో మనందరికీ తెలిసిందే. మీ అందరికీ మీరందరూ దగ్గర నుంచి చూస్తున్నారు మాస్టర్ ఏ విధంగా నడిపిస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు. ఈ అన్ని కార్యక్రమాలు చేయడానికి ఆయనకి భగవంతుడు ఆయుష్నిచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, మరి ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ నడిపించేటంత శక్తిని ఆ భగవంతుడు ఆ రాజమాషానికి పెంపొందించాలి, ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నిజంగా నిజంగా చాలా అదృష్టం అలాంటి ఆలోచనలు వచ్చి ఇలాంటి కార్యక్రమం. ఇందాక మా బాబు చెప్పాడు, డబ్బు ఉండాలి, డబ్బు ఉండాలి, డబ్బు ఉండాలి అందరూ ఎలాంటి కార్యక్రమాలు చేయలేరమ్మా, దానికి మనసు రావాలి. ఆ మనసు వస్తేనే, మనసు ఉంటేనే ఇలాంటి కార్యక్రమాలు చేయగలం. మేము వచ్చి ఇలాంటి మీటింగ్లో ఏవో మాటలు చెప్పి వెళ్ళిపోతాం తప్పితే కొన్ని వాళ్ళకి చేస్తున్న కార్యక్రమాలు చేయూతిద్దాము, వాళ్ళ ముందు వాళ్ళ వెనకాల ఉండేనా అలాంటి మంచి మనసు ఉండి నడిపించిన వాళ్ళకి వెనకాల సాయం చేద్దామన్న మనసు మాలాంటి వాళ్ళు చాలా మందికి వస్తేనే ఇలాంటి ట్రస్టులు కానీ, లేదా మన చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఎవరైనా ఈ సేవ చేద్దామని ఇలాగ ఈ ట్రస్ట్కి వచ్చి, ఇప్పుడు నాకు తెలిసి మీరు ఈ హానరీ మంది ఇస్తున్నారు కదా, మీకు మంత్లీ ఏమైనా ఉంటుంది కదా, మంత్లీ ఏమైనా ఉంటుందా వాళ్ళ ఇదేనా
స్టిచ్చింగ్ వర్క్ ఇస్తాం మేడం.
స్టిచ్చింగ్ వర్క్ ఇస్తే మిగతా సర్వీస్ అందరి సాయం కూడా మీ మీ అందు.
సర్వీస్.